Hello. Yeah, Lindsay, I just received a fabric yours. Huh. Light pista one and the green. Okay. So the dark green one, you want the overcoat, right? Fine. So the pista green one, is it long frock? Okay. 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 Very good designs for the marriage. Just have a look. Yeah, that handwork will enhance the design. So it will just come under a budget itself. Okay. Yeah, no issues. Yeah, by that day we'll hand over to you. Yeah, please do visit us. Okay. Yeah. Okay. Just confirm your design. Hmm? Yeah, bye. Tea coffee, Sujata?
Tea madam.
Oh, nice. బాగుంది సుజాత.
Small request madam.
ఏం సుజాత, చెప్పు.
అప్పుడు మీరు ఫ్రీ ప్లాజో వర్క్షాప్ చెప్పారు కదా మేడం.
చెప్పాను.
అప్పుడు చాలా ట్రై చేశాను మేడం, కానీ కుదరలేదు.
ఓ అవునా, ఎందుకు సుజాత?
ఎందుకంటే పిల్లలు, స్కూలు, ఎగ్జామ్స్, ఆ టెన్షన్లో అస్సలు కుదరలేదు మేడం.
ఓ అవునా. అప్పుడు చాలా మందే జాయిన్ అయ్యారు. దాంట్లో కూడా ఆల్మోస్ట్ 300+ స్టూడెంట్స్కి చెప్పాము. తర్వాత కూడా రిక్వెస్ట్లు అయితే చాలా వచ్చాయి, కానీ కొంతమందికి పాసిబుల్ అవ్వలేదు.
నాకు తెలిసిన అమ్మాయి మీ ఫ్రీ ప్లాజో వర్క్షాప్లో జాయిన్ అయింది మేడం. తను కుట్టుకున్నది కాక వేరే వాళ్ళు కూడా కుట్టిస్తుందంట. మీ మేడం అందరికీ చాలా బాగా అర్థమయ్యేలా చెప్పారు, చాలా ఈజీగా చెప్పింది మేడం అని నాతో చెప్పింది మేడం. నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
ఓ ఓకే ఓకే.
కానీ నేనే మిస్ అయ్యాను మేడం.
అవును సుజాత, చాలా మంది లేట్ రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు కూడా మిస్ అయ్యారు అప్పుడు. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఉన్నప్పుడు ముందుగానే చెప్తాను కదా మన ఛానల్లో అట్లా, సో అప్పుడు జాయిన్ అవుతాను.
కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే మేడం, మాలాంటి వారి కోసం ప్లాజో వర్క్షాప్ మళ్ళీ పెట్టొచ్చు కదా మేడం?
మళ్ళీ పలాజో వర్క్షాపా? ఓకే సుజాత, చాలా మంది కమెంట్స్లో కూడా ఇప్పటికీ అడుగుతున్నారు అండ్ పింగ్స్ చేస్తున్నారు సుజాత. అందుకనే నేను ఒకటి ఆలోచించాను. సో ఇది పలాజో అనేది వర్క్షాప్లా కాకుండా ఏ టైంలో అయినా ఈజీగా చూసే విధంగా ఒక ప్లానింగ్ అయితే చేశాను. అదేంటంటే ఫస్ట్ మన Maguvanu Boutique ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పలాజో వర్క్షాప్లో నేనేం చెప్పానంటే అసలు బాడీ మెజర్మెంట్స్ పలాజోకి ఎలా తీసుకోవాలి, డ్రాఫ్టింగ్ ఎలా చేయాలి, కటింగ్ ఎలా చేసుకోవాలి అండ్ బోటిక్ స్టైల్ ఫినిషింగ్తో విత్ ఎలాస్టిక్తో ఎలా స్టిచ్ చేయాలి అన్న కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఈ డీటెయిల్స్ మొత్తం నేను 4 పార్ట్స్గా మన యూట్యూబ్ ఛానల్లో అయితే రిలీజ్ చేయబోతున్నాను. దీంతో పాటుగా మీ అందరి కోసం ఒక మంచి బంపర్ ఆఫర్ అయితే ఇవ్వబోతున్నాను. అదేంటంటే ఈ 4 క్లాసెస్ని day 1, day 2, day 3 and day 4గా release చేస్తామండి. సో డే 1 క్లాస్లో నేను బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అన్నది డీటెయిల్స్ మొత్తం మీకైతే చూపిస్తాను. ఇందులో మీరందరూ ఈ వీడియోని కంప్లీట్గా వాచ్ చేసి అసలు మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి అండ్ ప్లీజ్ లైక్ చేయండి. ఇందులో ఈ కమెంట్స్లో నాకు చాలా ఇన్స్పిరేషనల్గా అండ్ మోటివేషన్గా అనిపించిన 2 కమెంట్స్ని సెలెక్ట్ చేస్తాను. అలానే డే 2 క్లాస్ నుంచి కూడా బెస్ట్ కమెంట్ చేసిన వాళ్ళని ఇద్దరిని సెలెక్ట్ చేస్తాను. అలానే డే 3, అలానే డే 4, ఇలా మొత్తం 4 వీడియోస్ నుంచి బెస్ట్గా కమెంట్ చేసిన 8 మందిని సెలెక్ట్ చేసి ఈ 8 మందికి క్రాస్ కట్ బ్లౌజ్ వర్క్షాప్ ఫ్రీగా అటెండ్ అయ్యే ఛాన్స్ అయితే దొరుకుతుంది. సో మీకు పలాజో వర్క్షాప్తో పాటుగా క్రాస్ కట్ బ్లౌజ్ నేర్చుకునే అవకాశం కూడా మీకు దొరుకుతుంది. సో ఇంత మంచి బంపర్ ఆఫర్ని తప్పకుండా అందరూ యూజ్ చేస్తారు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాంతో పాటుగా మీలో ఎవరైనా 4 వీడియోస్ ఫాలో అయ్యి హ్యాపీగా మంచిగా మీ పలాజో స్టిచ్ చేసుకుంటారు కదా, స్టిచ్ చేసుకున్న తర్వాత మేడం మీది చూసి మేము స్టిచ్ చేసుకున్నాము అని ఫోటో తీసి మీరు పంపించాలి అనుకుంటే పంపించండి, లేదు అన్నా పర్వాలేదు. సో మీరు పంపిస్తే నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది, అరే నా వీడియోస్ చూసి మీరందరు నేర్చుకున్నారు, నా వల్ల ఇంతమందికి యూజ్ ఉంది అని నాకు కూడా చాలా హ్యాపీగా అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అంతేనండి. So it is completely your choice. మీరు పంపించాలి అనుకుంటే తప్పకుండా పంపించండి. నా వీడియోస్ కింద నా నెంబర్ అయితే ఇచ్చాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. సో మన డే 1 క్లాస్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి పలాజోకి బాడీ మీద అన్నది ఫిబ్రవరి 6th అయితే రిలీజ్ చేయబోతున్నానండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. అండ్ ఫిబ్రవరి 6th వరకు stay tune to Maguvanu Boutique. Thank you.